కవిత శీర్షిక నా మౌనానికి సవ్వడొచ్చింది. తొమ్మిది నెలల అమ్మ గర్భగుడి నుంచి కన్నపేగు బంధం తెంచుకొని బయటకొచ్చి అమ్మను చూడగానే నా మౌనానికి సవ్వడొచ్చింది. అమ్మ చనుబాలు తీపి రుచి చూడగానే, అమ్మ చేతి గోరుముద్ద తినగానే, అమ్మ మాట వినగానే, అమ్మ జోలపాట వినగానే నా మౌనానికి సవ్వడొచ్చింది. నేను బడికెళ్ళేటప్పుడు నా అరచేతిలో రూపాయి బిళ్ళ పెట్టినప్పుడు, నన్ను భుజంపై తీసుకొని బడిలోకి వెళ్ళినప్పుడు నా మౌనానికి సవ్వడొచ్చింది. అమ్మతో, నాన్నతో, అక్కతో, అన్నతో ఆటలు ఆడుకున్నప్పుడు, పాటలు పాడుకున్నప్పుడు నా మౌనానికి సవ్వడొచ్చింది. నేను ఆటలో ఓడిపోయినప్పుడు, నేను వీధిలో కాలు జారి పడినప్పుడు, నేను ఉన్నాను ఆడు, నేను ఉన్నాను నడువు అని నాతో నా వాళ్ళు అన్నప్పుడు నా మౌనానికి సవ్వడొచ్చింది. కవిత రచయిత లక్ష్మీ శ్రీనివాస్.